Hi guys, welcome to Princee smarty channel. Welcome to another video అండి. ఈరోజు మనం ఎంజీబీ మాల్ నెల్లూరుకి వెళ్తున్నాం. Let us see. మేము షాపింగ్ ఎక్కువగా ఎంజీబీ మాల్లో చేస్తూ ఉంటామండి. మా పిల్లలకైతే ప్లే జోన్ అంటే చాలా ఇష్టం. ఎంజీబీ మాల్లో మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో గ్రాసరీస్, కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్, ఇంకా కొన్ని జెంట్స్వి షోరూమ్స్ ఉంటాయి, గార్మెంట్స్. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి లేడీస్ అండ్ కిడ్స్ డ్రెస్సెస్. ఫ్లోర్లో ఏమో స్పైస్ సినిమాస్ ఫైవ్ స్క్రీన్స్ ఉంటాయి.
Hello guys, welcome to Princee smarty channel. ఇదైతే మాకు ఇష్టమైన ప్లేస్ అండి, అదే ఎంజీబీ మాల్ నెల్లూరు.
ఇక్కడ యానివర్సరీ జరుగుతూ ఉందండి ఎంజీబీ మాల్ది. అందుకోసం సిక్స్టీ పర్సెంట్ ఆఫర్స్ అనేవి పెట్టున్నారు ప్రజెంట్. మనం ప్రజెంట్ లిఫ్ట్లో ఉన్నామండి, చూపిస్తాను చూడండి. ఇక థర్డ్ ఫ్లోర్ కూడా మొత్తం షూస్ అంతా షాపింగే అండి, గార్మెంట్స్. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి ఫుడ్ కోర్ట్ అండి. ఇక్కడ రకరకాల ఫుడ్ దొరుకుతుందన్నమాట. Chinese, North Indian and South Indian also. ఇంకా ఐస్ క్రీమ్స్, పిజ్జా, బర్గర్ ఇలాంటివంతా స్పైసీ ఫుడ్ అంతా దొరుకుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్తే ఇదే ప్లే జోన్ అండి. మా పిల్లలకి ఇష్టమైనటువంటి ప్లే జోన్ అన్నమాట. వాళ్ళు ఇక్కడ ఆడుకోవడానికి చాలా ఇష్టపడతారనమాట. ఇక్కడ చాలా రకాలైనటువంటి గేమ్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. రేసింగ్, బర్త్డేస్ కూడా చేస్తారనమాట వీళ్ళు. మనీ తీసుకొని సెలబ్రేట్ చేస్తారు. ఏదో ఆఫర్ కూడా పెట్టున్నారు చూడండి, బోర్డు ఉంది. ఇంకా కార్ రేస్, ఏవేవో చాలా గేమ్స్ ఉంటాయండి ఇక్కడ. చిన్న పిల్లలకైతే పండగే.
ఇది డ్రైవింగ్ అన్నమాట, రేసు. నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను దానిలో ఆడటానికి. పెద్దవాళ్ళదేలండి అది. ఇంకా ఇదైతే ప్లే జోన్ అనమాట. ఇది దీనిలో వెళ్ళి కిడ్స్ ఆడుకోవాలంటే వాళ్ళు ఫోర్ ఫీట్ మాత్రమే ఉండాలి. ఫోర్ ఫీట్ కంటే ఎక్కువ ఉంటే రానివ్వరనమాట. ఇక్కడికి లోపలికి వెళ్ళడానికి సాక్స్లు ఇస్తారు, అవి వేసుకొని మాత్రమే వెళ్ళాలి. పిల్లలకి అటెండెంట్గా మనం పెద్దవాళ్ళము వెళ్ళొచ్చు, వాళ్ళు కూడా సాక్స్లు వేసుకొని వెళ్ళాలి. సో పిల్లలకి ఎంటర్టైన్మెంట్, పెద్దలకి షాపింగ్ అన్నీ ఒకే చోట కలగలిపినదే ఎంజీబీ మాల్ అండి. ఇంకా అలా వీకెండ్స్లో మూవీస్ చూడాలనుకునే వాళ్ళకు కూడా మూవీ థియేటర్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా చూసుకొని ఒకే రోజులో అన్నీ ముగించుకొని హ్యాపీగా ఇంటికి వచ్చేయచ్చు అనమాట. బాల్స్ ఉంటాయండి, చాలా ఫన్నీగా ఉంటుంది వాళ్ళకి. ప్రతి ఒక్కరూ ఈ జాబ్స్లో వాటిలో పడి బిజీ లైఫ్లో ఉండే వాళ్ళంతా కాస్త అలా వీకెండ్స్లో ఎంజీబీ మాల్కి వెళ్తే కాస్త రిలాక్స్డ్గా గడపచ్చు అనమాట హ్యాపీగా పిల్లలతోటి. ఇదండి ఎంజీబీ మాల్ గురించి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.